దీపావళి పండగ ఏదైనా ముఖ్యంగా మన తెలుగు సంప్రదాయాన్ని మొదలుకొని మన భారతదేశ సంస్కృతిలోనే ఉంది నోరు తీపి చేసుకోవడం. అది మన స్నేహితులైనా, బంధువులైనా, ఇంకెవరైనా సరే అందరికీ కూడా మనం కొన్ని స్వీట్స్, మిఠాయిలు ఇచ్చి శుభాకాంక్షలు చెప్తాం. కానీ ఇక్కడే ఒక డేంజర్ ఉంది. అదేంటంటే ముఖ్యంగా దీన్ని ఆసరాగా చేసుకుని ప్రస్తుతం వస్తున్నటువంటి పండుగ దీపావళి డిమాండ్ని దృష్టిలో ఉంచుకుని దాదాపు కొన్ని మిఠాయి షాపులు వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరాతి ఘోరమైన పనులు చూస్తే నిజంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది. విషయం ఏంటంటే నిర్మల్ జిల్లాలోని టిఎన్జిఓ ఏదైతే కార్యాలయం ఉందో అక్కడ వాళ్ళు కార్యాలయాన్ని అద్దెకు తీసుకుని స్వీట్స్ తయారు చేస్తున్నారు. పోనీ అనుమతి తీసుకున్నారా అంటే లేదు. నాణ్యతా ప్రమాణాలు పాటించారా అంటే అది కూడా లేదు. ఎలా పడితే అలా అన్హైజీన్గా స్వీట్స్ తయారు చేసి అమ్ముతున్నారు. నిర్మల్ జిల్లాకు సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారులకి సమాచారం రావడంతో మంగళవారం వెళ్ళి చెక్ చేసి వాటిని శాంపిల్స్ని పైకి పంపించడం జరిగింది చెకింగ్ కోసం. అదేవిధంగా ఓన్లీ నిర్మల్లోనే కాదు, హైదరాబాద్లో కూడా బిగ్ బ్రేకింగ్ ఏంటంటే చాలా స్వీట్ షాప్లో దీపావళి డిమాండ్ని బేస్ చేసుకుని నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా, ఎలాంటి హైజీన్ లేకుండా, శుభ్రత లేకుండా ఎలా పడితే అలా బొద్దింకలు, ఎలుకలు, అసలు ఆ కిచెన్ అక్కడ తయారు చేసే ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్. దయచేసి రెండు తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా దేశవ్యాప్తంగా మనం దీపావళి సెలబ్రేట్ చేసుకుంటాం. అది ఎవరైనా స్వీట్ షాప్కి వెళ్తే ఆఫర్లు ఉన్నాయి, తక్కువలో వచ్చేస్తున్నాయి అని కొనకుండా దయచేసి అక్కడ అది హైజీన్గా ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలని చెప్పి మనవి. పోలీస్ అధికారులు కూడా దీనికి సంబంధించి వాళ్ళపైన అరెస్ట్ వారెంట్లు కూడా జారీ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక అధికారులు ఆ షాప్ని సీజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఫుడ్ సేఫ్టీ అధికారులకి మీకు తెలిసి ఎక్కడ ఏ అన్హైజీన్ ఉన్నా వాళ్ళకి సమాచారం అందించండి. దయచేసి ప్రజల హెల్త్తో స్వీట్ షాపుల వాళ్ళు చెలగాటమాడొద్దు. దయచేసి మన ప్రాణాల్ని మనం కూడా సేఫ్గా ఉంచుకుందాం. మన ఇంట్లో చేసి తినడం బెటర్, లేదంటే నాణ్యతా ప్రమాణాలు పాటించేటువంటి షాపుల్లో కొనుక్కోవడం బెటర్.